పిల్లలందరికీ బాలల దినోత్సవ శుభాకాంక్షలు. నేటి బాలలే రేపటి పౌరులు అంటారు కదండి, అది ముమ్మాటికి నిజం. ఈరోజు ఈ బాలలు రేపు ఎంత గొప్ప వాళ్ళుగా ఎదుగుతారో ఎవరికీ తెలియదు. వీళ్ళందరూ కూడా మా పిల్లలే అండి, మా ట్యూషన్ పిల్లలు. చిల్డ్రన్స్ డే స్పెషల్లో కొన్ని ఈవెంట్స్ అయితే కండక్ట్ చేయటం జరిగింది. అవన్నీ చూపిస్తాను, వీడియో ఎండ్ వరకు చూడండి. చిల్డ్రన్స్ డే నిన్న కదా, ఇవాళ విష్ చేస్తున్నానని అనుకోవద్దు. నిన్నటి వీడియో ఇవాళ పోస్ట్ చేస్తున్నాను అనమాట. ఇంకా నిన్నైతే చిల్డ్రన్ డే కదా, బాగా ఎంజాయ్ చేశారు పిల్లలందరూ. వీళ్ళందరూ ఫస్ట్ టు థర్డ్ క్లాస్ పిల్లలు అనమాట. ఇంకా వీళ్ళ ఏజ్కి తగ్గట్టు అయితే చిన్న గేమ్ కండక్ట్ చేసాము. ఒక పక్కన మ్యూజిక్ ప్లే అవుతూ ఉంటుంది, బాల్ అయితే పాస్ చేస్తూ ఉండాలి. మ్యూజిక్ ఆగే టైంకి వాళ్ళ చేతిలో బాల్ ఉండకుండా చూసుకోవాలన్నమాట. ఒకవేళ ఆగిపోతే కనుక వాళ్ళు అవుట్ అన్నట్టు. ఇంకా first winners, second runner up కూడా ప్రైజెస్ అయితే తీసాము. ఇంకా వీటితో పాటు డ్యాన్స్, అలాగే స్టోరీ టెల్లింగ్స్, అలాగే సింగింగ్ కాంపిటీషన్ కూడా పెట్టాము. ఇంకా పిల్లలందరూ కూడా చాలా యాక్టివ్గా పార్టిసిపేట్ చేసాము. జనరల్గా మేము ఇయర్ మొత్తం అసలు పిల్లలకి ఇలాంటి యాక్టివిటీస్ ఏం పెట్టము. అంటే మేము ట్యూషన్లో ఉండేది 3 అవర్సే కాబట్టి అంత టైం దొరకదు. ఎందుకంటే వాళ్ళతో వర్క్స్ చేయించాలి, వాళ్ళ వర్క్స్ అన్నీ ఫినిష్ అవ్వాలి కాబట్టి ఇంకా అంత టైం ఉండదు కాబట్టి మేము ఎక్కువగా చేయించము. కానీ ఈ ఒక్క డే మాత్రం వాళ్ళకి ఇచ్చేస్తామన్నమాట, వాళ్ళ ఇష్టం అన్నట్టు. ఇందులో కూడా కొంతమంది పిల్లలు 2 అవర్స్ ఉండే పిల్లలు ఉన్నారు, కొంతమంది 2.5 అవర్స్ ఉన్నారు, కొంతమంది 3 అవర్స్ ఉండే పిల్లలు ఉన్నారు. సో మాకు ఇంకా ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క కేటగిరీలో ఉంటారు కాబట్టి మాకు అంత టైం అయితే దొరకదు. సో చిల్డ్రన్స్ డే మాత్రం వాళ్ళకి స్పెషల్గా మేము డెడికేట్ చేసేస్తాము. ఇంకా ఈ గేమ్ వచ్చి చిన్న చిన్న బాల్స్ ఉంటాయి కదా, ఆ కలర్ బాల్స్, ఆ బాల్స్ అన్నీ కూడా స్ట్రాతో ఒక గ్లాస్ నుండి ఇంకో గ్లాస్లోకి విత్ మౌత్ అండ్ స్ట్రాతోనే ట్రాన్స్ఫర్ చేయాలి, వితౌట్ హ్యాండ్. సో ఇంకా ఈ గేమ్ వచ్చి 4th and 5th class పిల్లలకైతే కండక్ట్ చేసాము, బాయ్స్కి సపరేట్గా అండ్ గర్ల్స్కి సపరేట్గా. దానిలో కూడా విన్నర్స్ అండ్ రన్నర్స్ డివైడ్ చేసాము, వాళ్ళకి కూడా ప్రైజెస్ ఇచ్చాము. ఇంకొంతమంది పిల్లలు శ్లోకాలు, అలాగే సింగింగ్ కాంపిటీషన్, అలాగే స్టోరీ టెల్లింగ్స్ కూడా చాలా బాగా చెప్పారు. ఇవన్నీ అయితే నాకు షూట్ చేయడానికి కొంచెం టైం దొరకలేదు. ఇంకా ఇది అయిపోయిన తర్వాత 6th and 7th standard గర్ల్స్కి కూడా ఈ గేమ్ అయితే కండక్ట్ చేసాము. ఈ గేమ్ ఏంటంటే బెలూన్ బర్స్ట్ గేము. ఎవరి బెలూన్ అయితే వాళ్ళు సేఫ్గా ఉంచుకోవాలన్నమాట. పక్కన వాళ్ళు వచ్చి పగల కొడుతూ ఉంటారు, కానీ వాళ్ళు తప్పించుకొని వాళ్ళ బెలూన్ సేఫ్గా ఎవరైతే ఫైనల్గా ఉంచుకుంటారో వాళ్ళే విన్నర్స్ అనమాట. సో ఆ గేమ్లో కూడా బాగా ఆడారు పిల్లలు, బాగా ఎంజాయ్ చేశారు కూడా. ఇంకా అందులో కూడా విన్నర్స్, రన్నర్స్ తీసుకున్నాము. ఇంకా నెక్స్ట్ 6th and 7th boys కూడా కండక్ట్ చేసాము అలానే. అంటే ఇక్కడ మనకి గర్ల్స్కి బాయ్స్కి సపరేట్ కండక్ట్ చేసాం కాబట్టి 2 టైమ్స్ ప్రతి గేమ్ 2 టైమ్స్ ఆడించామన్నమాట. ఈ గేమ్లో అయితే అసలు బాయ్స్ ఎక్కడా తగ్గలేదండి, ఒకరిని మించిన వాళ్ళు ఒకళ్ళు అనమాట. ఇంకా అసలు చాలా టైం అయితే తీసుకున్నారు, కానీ చివరికి ఎవరో విన్నర్ ఒకళ్ళే అవుతారు కాబట్టి ఫైనల్గా విన్నరు, రన్నర్ తీసాము వీటిలో కూడా. పిల్లలైతే చాలా బాగా ఎంజాయ్ చేశారు. అండ్ నాకు కూడా చాలా హ్యాపీగా అనిపించింది. ఇంకా టీచర్స్ కూడా చాలా హ్యాపీ అయ్యారు. ఎందుకంటే మనం వర్క్ చేసే చోట ఎంతో కొంత పీస్ఫుల్ ఉంటేనే కదా మనం కంటిన్యూగా వర్క్ చేయగలం. పీస్ఫుల్గా అని ఎందుకు అన్నాను అంటే, ఏ వర్క్లో అయినా పీస్ఫుల్ ఉంటుందో లేదో నాకైతే తెలియదు, కానీ పిల్లలతో టైం స్పెండ్ చేస్తే మాత్రం అసలు పీస్ఫుల్ అంటే అదే నిజమైన పీస్ఫుల్ అనిపిస్తుందండి. ఎందుకంటే వాళ్ళతో టైం స్పెండ్ చేస్తూ ఉంటే అసలు టైమే తెలీదు. 3 అవర్స్ ఎలా గడిచిపోతుందో కూడా అర్థం కాదు. వాళ్ళు వచ్చి వెళ్ళేలోపు వర్క్స్ అన్నీ ఫినిష్ చేసుకొని ఎంతో కొంత కొత్తదనం అయితే నేర్చుకొని వెళ్తే వాళ్ళకంటే కూడా మనకే ఎక్కువ హ్యాపీగా ఉంటుందన్నమాట. పిల్లలందరూ ఒకేలా ఉండరు కదా, ఇంకా ఒక్కొక్కరికి ఒక్కొక్క టాలెంట్ ఉంటుంది. వీళ్ళైతే ఇంకా వీళ్ళ టాలెంట్తో మమ్మల్ని సర్ప్రైజ్ చేశారు. ఇంకా 8th and 9th గర్ల్స్కి అయితే సపరేట్ గేమ్ అయితే కండక్ట్ చేసాము. వాళ్ళు ఇంకా కొంచెం పెద్దగా ఉంటారు కదా, సో గేమ్ లెవెల్ అయితే పెంచామన్నమాట. ఇంకా వీళ్ళకైతే మనందరికీ తెలిసిన గేమే, మనం చిన్నప్పటి నుండి బాగా ఆడుకున్న గేమే మ్యూజికల్ చైర్స్ అనమాట. ఇది కూడా యాజ్ యూజువల్గా బాయ్స్కి సపరేట్, గర్ల్స్కి సపరేట్గా కండక్ట్ చేసాము. అండ్ ఇందులో కూడా సపరేట్ సపరేట్గానే విన్నరు, రన్నర్ అప్ కూడా డివైడ్ చేసి ప్రైజెస్ అయితే డిస్ట్రిబ్యూట్ చేసాము. చెప్పాలంటే ఇదంతా మా గ్రేట్నెస్ కాదు, మా సార్ అనమాట. మా హెడ్ ఎవరైతే ఉన్నారో ఆయనే ఇదంతా కండక్ట్ చేయించారు మా చేత. చాలా బాగా జరిగింది. పిల్లలందరూ గేమ్స్ ఆడి బాగా అలసిపోతారని చెప్పి ఇంకా మధ్యలోనే స్నాక్స్ అయితే ప్రొవైడ్ చేశారు, జిలేబీ అండ్ సమోసా. ప్రతి ఒక్కరూ గేమ్లో పార్టిసిపేట్ చేయాలి అనే ఉద్దేశంతో ఈ విధంగా అయితే కండక్ట్ చేయడం జరిగింది. ఇవే కాకుండా పిల్లలకి స్టేజ్ ఫియర్ పోవాలి, అలాగే స్కిల్స్ పెరగాలి అనే ఉద్దేశంతో స్టోరీ టెల్లింగ్స్ కూడా జరిగాయి. పిల్లలందరూ చక్కగా పార్టిసిపేట్ చేశారు. ఎవ్వరూ ఏ షై అనేది ఫీల్ అవ్వకుండా చాలా బాగా ఎంజాయ్ చేశారు, అలాగే పార్టిసిపేట్ చేశారు. ఇంకా ఫైనల్గా పిల్లలు ఎంతగానో ఎదురు చూసే ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్, బాయ్స్కి సపరేట్గా, గర్ల్స్కి సపరేట్గా 1 and 2 prizes distribute చేయటం అయితే జరిగింది. మన చిన్నప్పుడు కూడా అంతే కదా, మనం ప్రైజెస్ తీసుకోవడానికి వెళ్ళేటప్పుడు చాలా ఎక్సైటింగ్గా ఉంటుంది. అలాగే పిల్లలందరూ ఎంతో బాగా తీసుకున్నారు. ప్రైజెస్ పక్కన పెడితే పిల్లలందరూ బాగా ఎంజాయ్ చేశారు.